Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, మీ ముందుకు ఈరోజు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం గొంటువారిపల్లె గ్రామంలో ఈరోజు పోలేరమ్మ తిరునాల మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి నిర్వహించే బండ అండి ఇది. సీనియర్స్ విభాగంలో మొత్తం నాలుగు బహుమతులండి. మొదటి బహుమతిగా 1,10,000 రూపాయలు, రెండో బహుమతిగా 80,000 రూపాయలు, మూడో బహుమతిగా 60, నాలుగో బహుమతిగా 40,000 రూపాయలు నిర్వహించారండి. ఈ సీనియర్స్ విభాగానికి బహుమతులు. ఈ సీనియర్స్ విభాగానికి బండ అండి. సీనియర్స్ విభాగానికి బండ, అదేవిధంగా కోర్టు అండి. ఫ్రెండ్స్, ఈ సీనియర్స్ విభాగంలో ఈరోజు ఈ ప్రాంగణంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. ఇదేనండి కోర్టు. మధ్యాహ్నం నుంచి ఉంటుందండి పోటీ, 2 గంటల నుంచి. డ్రా 1 గంటకు తీస్తారండి. సీనియర్స్ విభాగం.